కూడా కనుక మరి నిష్పక్షపాతముగా అది క్రైస్తవ సమాజానికి ప్రజలకు తెలియచేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి మరి యావత్ ప్రపంచంలోనే ప్రత్యేకంగా తెలుగు క్రైస్తవ రాష్ట్రాల్లో ఆయన మరణము చాలా తీవ్రమైనటువంటి దిగ్భ్రాంతికి, వేదనకు గురి చేసింది. ప్రతి క్రైస్తవ కుటుంబమే కాదు, మరి సమాజ స్థాపన కొరకై అన్ని మతాలను సమాన దృష్టితో చూసినటువంటి ఆయన ఈ తెలుగు రాష్ట్రాల్లో అన్ని మతాల వారికి కూడా తీవ్రమైన వేదన కలిగించారు. కాబట్టి ఆయన మరణము సాధారణమైనది కాదు, అసాధారణమైన మరణం. ఈ తాళ్ళరేవు మండలంలో మరి మా పాస్టర్స్ ఫెలోషిప్ తరపున ఈ ర్యాలీని, శాంతి ర్యాలీని మేము నిర్వర్తిస్తూ ఉన్నాం.
నిజంగా చింతించదగింది. ఒక అమూల్యమైనటువంటి వ్యక్తి. ఒక సైన్స్ పరంగా చూస్తే ఐన్స్టీన్ అని, లేదా ఆర్థిక శాస్త్రంలో చూస్తే ఎవరు ఆడమ్ స్మిత్ అని ఎలాగైతే చెప్పుకుంటున్నామో, మా క్రైస్తవ్యంలో లోతైనటువంటి పరిశోధనలు చేసినటువంటి గొప్ప వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు. అలాంటి ఒక ఉన్నతమైనటువంటి భావజాలాలు కలిగినటువంటి వ్యక్తిని క్రైస్తవ లోకం కోల్పోవడం చాలా విచారకరం. అంత అమూల్యమైనటువంటి వ్యక్తి కోల్పోగా అతడు ఒక భారతదేశ పౌరుడే కదా, అతడు కూడా మన దేశంలో ఉన్న ఒక వ్యక్తే కదా, అతడు కూడా రాజ్యాంగానికి లోబడి బ్రతుకుతున్న వ్యక్తే కదా. అలాంటి వ్యక్తి ఎన్నో అనుమానాల మధ్యన చనిపోతే ఇప్పుడు కూడా ఎవరు స్పందించకపోవడం ఇది చాలా విచారకరం. దీన్ని ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం. మేము ఈ దేశంలో వ్యక్తులం కామా? మాకు రాజ్యాంగం వర్తించదా? రాజ్యాంగంలో ఆర్టికల్ ప్రకారంగా మా సొంత మతాన్ని మేము అవలంబించుకోవడానికి, ప్రచురించుకోవడానికి లేదా? మరి అలాంటి ఒక వ్యక్తి చనిపోతే ఎందుకు ప్రభుత్వాలు నేటికి స్పందించట్లేదు? న్యాయ వ్యవస్థ ఏం చేస్తుంది? పోలీస్ వ్యవస్థ ఏం చేస్తున్నారో దాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఏదైనా ఒక కేసును 24 గంటల్లో ఛేదించగలిగినటువంటి అత్యంత టెక్నాలజీ ఉందని మరి రాష్ట్ర పోలీసు వారు చెబుతా ఉన్నారు. ఎలాంటిదైనా మేము ఛేదించగలమని చెప్తున్నారు. కానీ అప్పుడు జరిగి 10 రోజులైంది, కానీ ఏది ఒక్క సమస్య కొలిక్కి రాకపోవడం చాలా విచారకరం. దీని మీద సమగ్ర దర్యాప్తు జరగాల, నిజానిజాలు బయట పెట్టాలా. మరి నిజంగా ఎంత
అంటున్నారు, మరి ఏమీ తేల్చకుండా దీన్ని అలాగనే ఆన్ చేస్తూ ఉన్నారు కనుక మరి దయచేసి క్రైస్తవుల యొక్క మంచితనాన్ని అర్థం చేసుకుని మరి ప్రవీణ్ గారి యొక్క మరణము ఏమైంది స్పష్టంగా మరి దేశానికి, ప్రపంచానికి తెలియజేయవలసిందిగా మరి మేమందరము సవినయంగా ప్రభుత్వాన్ని జరిగితే కనుక అది వెంటనే మరి 2-3 రోజులు లేదా 24 గంటల్లో బయలుపరిచేటువంటి పరిస్థితి మన భారతదేశంలో ఉంది. కానీ ప్రవీణ్ గారి యొక్క మరణము ఇన్ని రోజులు అవుతున్నా సరే సరైన స్పందన లేకుండా చేస్తున్నాము, దర్యాప్తు చేస్తున్నాము, దర్యాప్తు చేస్తున్నాము, దర్యాప్తు చేస్తున్నాము అంటేనే ప్రజలు రకరకాలైనటువంటి భావోద్వేగాలకి లోనైపోతున్నారు. మరి ఏం జరుగుతుందో, ఏమవుతుందో, చివరికి దీన్ని ఎలా తేలుస్తారని మరి ప్రవీణ్ గారు రెండు రాష్ట్రాలకి ఒక ఎన్ని ముక్క లాంటి వ్యక్తి ఆయన. అలాగనే మరి పోలీసు వారు స్పష్టత ఇవ్వలేదు. రకరకాల వీడియోలు పెట్టి సమాజం అంతా గందరగోళం అవుతుంది. వెంటనే తక్షణమే మరి పోలీసు వారు, ప్రభుత్వ వారు స్పందించి ఈ మరణము ఏ విధంగా జరిగింది క్లారిటీ ఇవ్వాల్సిందిగా మరొకసారి ఇది ఏమిటో క్లారిటీ ఇచ్చి మరి క్రైస్తవ సమాజం అందరినీ మనం ఓదార్పు కలిగించేట్టు సహాయం చేయాలని ప్రభుత్వం మనవి చేస్తూ ఉన్నాం.
కోరంగి పోలీస్ స్టేషన్ వారికి, అలాగే దైవజనులకు, మరి స్వచ్ఛందంగా ఇచ్చేసినటువంటి క్రైస్తవ సోదరులకు, మానవతావాదులకు, అభ్యుదయవాదులకు, ప్రజా సంఘాల వారికి, ఇతర సెక్యులర్ వాదులందరికీ కూడా మా పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇది ఈ శాంతి ర్యాలీ ఒక పరిష్కారాన్ని తీసుకొస్తుందని నమ్ముతూ ఉన్నాం. సమాధానం మనకు దొరుకుతుందని నమ్ముతున్నాం. ఈ శాంతి ర్యాలీ ఈరోజు తాళ్ళరేవులో జరిగితే మనకి శనివారం నాడు యానం కూడా మన సోదరులు మన వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు కనుక శనివారం ఉదయం 9 గంటలకి ఇదే విధంగా మనం ఓల్డ్ బస్ స్టాండ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నుంచి జెండా స్తంభం వరకు జరుగుతుందని, ఆ ర్యాలీలో కూడా మీరందరూ పాల్గొనాలని కోరుకుంటూ ఇప్పుడు మనం ప్రార్థన చేసుకుని ఈ ర్యాలీ ప్రారంభించుకుందాం. మన మధ్యన సాల్మన్ రాజు గారు, టి సాల్మన్ రాజు గారు వారు దైవజనులు ప్రార్థన చేసిన తర్వాత మనం క్రమంగా వెళ్ళాలి ముచ్చటగా. యేసురత్న గారు దైవజనులు ప్రార్థన చేస్తారు.
యేసుక్రీస్తు నామములో మీ సన్నిధికి వస్తూ ఉన్నాము. మహనీయుడు, క్రైస్తవ అధినేత, క్రైస్తవులకు కుడిభుజమైనటువంటి పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణ విషయమై మేమందరం ఎంతో చింతిస్తున్నాము. ఆ యొక్క మరణం వెనకాల ఉన్నటువంటి కుట్రంతా నాయన శాంతియుతంగా కొనసాగడానికి కృప దయచేయండి. ఈ ర్యాలీ ఇలా జరగడానికి సహకరిస్తున్నటువంటి పోలీస్ శాఖ వారిని బట్టి కూడా కృప దయచేసి ఈ ర్యాలీ అంతటా మీరే తోడుగుండి నడిపించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రేమ కలిగిన మా తండ్రి, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మేమందరము కూడా మా ప్రియులు ప్రెసిడెంట్ గారి యొక్క, సాగరయ్య గారి యొక్క ఆధ్వర్యంలో ప్రభు ప్రవీణ్ పగడాల గారి యొక్క అకస్మాత్ యొక్క మరణమును బట్టి ప్రభు మరి ప్రపంచమంతట్లో కూడా ప్రభు వారి నిమిత్తమై అనేక దినాల నుంచి అలాగే సాల్మన్ రాజు గారు ఆధ్వర్యంలో ప్రభు యొక్క శాంతి ర్యాలీగా మేము వెళ్తుండగా, దైవజనులు అలాగనే సహోదరులందరూ యొక్క ర్యాలీలో పాలు పొందుతుండగా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి దీవించి నడిపించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
అన్యోన్య సహవాసము ప్రవీణ్ పగడాల గారు వారి ఈ అనుమానాస్పద మృతి విషయంలో దానికి న్యాయము పరిష్కారము జరుగులాగిన ఈ శాంతి ర్యాలీలో పాల్గొన్న మనల్ని, మన కుటుంబాన్ని, మన సంఘాలను, మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ, గ్రామస్తులందరినీ అభివృద్ధి చేసి దేవుడు దీవించి ఆశీర్వదించలాగిన సహకరించిన ప్రెస్ వారిని, పోలీసు వారిని, గ్రామస్తులందరినీ దేవుడు దీవించలాగిన సదా నిరంతరము తోడయుండునుగాక. యేసు చాలును, హల్లెలూయా, యేసు చాలును, ఏ సమయం ఏ స్థితికైనా. రెండే లైన్లండి, గుంపుగా వద్దండి. కొంచెం ఈ బ్యానర్ కి విమోచన రాజు గారు వెనకాల ఒక లైను, సోదరుడు వెనకాల సుందరం గారు వెనకాల ఒక లైన్ పెట్టండి. ఈ మధ్యలో వాళ్ళందరూ ఇలాగ సర్దుకోవాలి, కొద్దిగా లైన్లోకి వెళ్ళిపోవాలి. జోహార్ పగడాల, ప్రవీణ్ పగడాల, జోహార్ ప్రవీణ్ పగడాల.
క్రైస్తవులపైన దాడులు, క్రైస్తవులపైన దాడులు, క్రైస్తవులపైన దాడులు. We want, we want, we want. Johar Johar Praveen Pagadala Johar.
ఏరా మాఫియా.
We want, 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 we want. మతోన్మాదుల ఆగడాలను,
నిన్న ఉంది ఉంది ఉంది, కంగారు పడకుంటారా.
క్రైస్తవ ఐక్యత. క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న దాడులను. We want, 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 we want.